ఓకే, ఎస్ రమేష్ గారు,
మేడం గారు, ఇందాక సురేంద్ర నాయుడు గారు చెప్తూ జగన్ గారు మాస్క్ పెట్టుకోకుండా వెళ్ళిపోయారు, ఆ మరి ఆయన పరిస్థితి అలా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా మాస్క్ లేదనే విషయం ఆయన తెలియదేమో, ఒకసారి చూస్తే బాగుంటుందండి. సురేంద్ర నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా మాస్క్ పెట్టుకోకుండానే వెళ్ళారు. ఇలాంటి దుష్ప్రచారం చూడండి, నేను నేను మీకు చూపిస్తున్నాను, మీరు ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం ఆపండి.
చంద్రబాబు నాయుడు ముగ్గురు ముగ్గురితో చంద్రబాబు నాయుడు గారు ముగ్గురితో వెళ్ళారు, ముగ్గురితో వెళ్ళారు. మీరు పోయింది ఎంతమందితో? మీరు ఎంతమందితో వెళ్ళారు? మీరు ఎంతమందితో వెళ్ళారు లోపలికి ఐసీయూలోకి?
మీ నేను మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడకండి, ఆగండి ఒక నిమిషం. ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం ఆపండి. ఎందుకంటే మీరు ఎన్నాళ్ళు ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇలాగే ఉన్నవి లేనట్లుగా లేని ఉన్నట్లుగా చెబుతూ మీరు దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారు కూడా మాస్క్ పెట్టుకోకుండానే వెళ్ళారు అక్కడ. అలాగే జగన్ గారు పదిహేను నిమిషాలు ఆగమంటే ఆగలేదు, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అని చెప్పి చెప్పిన ఏమంటే గతంలో మీరు వైజాగ్ ఎయిర్పోర్ట్ లో స్పెషల్ స్టేటస్ గురించి క్యాండిల్ ర్యాలీకి వెళ్తున్న జగన్ గారిని ఎయిర్పోర్ట్ లోనే ఆపారు. ఏ ఈ రోజు కూడా ఎయిర్పోర్ట్ లోనే మీరు ఎందుకు ఆపలా? ఆయన ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసి రోడ్లో కొంత ఆ దూరం వచ్చేసిన తర్వాత ఆ నడి రోడ్డు మీద అక్కడ వచ్చి ఆపాల్సిన పరిస్థితి ఏంటి అంటే అక్కడ కూడా పోలీసులకి సరైన అవగాహన లేదు, సరైన ఆ ఎలా ఆర్గనైజ్ చేయాలనేది పోలీసులకు లేదు. లేనప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని వచ్చేసారని ఎలా చెప్తారు? అప్పుడు కూడా మీరు ఎయిర్పోర్ట్లో ఆపుండొచ్చు కదా. ఇంకా డిప్యూటీ సీఎం గారు అక్కడి నుంచి వెళ్ళలేదు, మీరు ఒక అరగంట ఆగండి అని చెప్పి ఎయిర్పోర్ట్ లోనే ఆపుండొచ్చు.
ఒక్క నిమిషం.
ఆ రోజున మీరు ఎయిర్పోర్ట్ లో ఆపారు కదా. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కేవలం నడి రోడ్డు మీద నుంచోబెట్టి ఆపాలని ఆ రాజకీయ దురుద్దేశంతో మీరు ఆపారు తప్ప వేరే ఇదేం కాదు. అక్కడ కూడా రాజకీయమే మీరు చేసింది. అలాగే సీఎం సీఎం అని అరిశారని మీరు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు అరవలేదా? చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినప్పుడు అరవలేదా? ఆ వీడియోలు కూడా నేను చూపిస్తాను. ఖచ్చితంగా అవన్నీ కూడా మీరు చేస్తున్న తప్పుల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చేస్తున్నారని చెప్పి ప్రజల్లోకి ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం మానుకోండి. అలాగే ఇందాక ఆ రకరకాల డీజీపీ గారి విషయంలో కూడా గతంలో మదనపల్లిలో ఫైల్స్ తగలబడిపోతే వెంటనే చంద్రబాబు నాయుడు గారు హెలికాప్టర్ ఇచ్చి డీజీపీ గారిని పంపించారు. ఏ ఈ ఇష్యూలో డీజీపీ గారు ఇప్పటివరకు కూడా తిరుపతి వచ్చి ఎందుకు సమీక్ష చేయలే? అది పోలీస్ వైఫల్యం అనేది క్లియర్ గా అందరికీ అర్థమవుతుంది. అందరికీ అర్థమవుతున్నప్పుడు డీజీపీ గారు ఎందుకు వచ్చి సమీక్ష చేయలేదు అంటే కేవలం ముఖ్యమంత్రి గారు లేదా ఉప ముఖ్యమంత్రి గారు వచ్చి వాళ్ళు చెప్పవలసిన మాటలు చెప్పి వాళ్ళు సస్పెండ్ చేయవలసిన వాళ్ళని సస్పెండ్ చేసి ట్రాన్స్ఫర్ చేయవలసిన వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళిపోతే అక్కడితోటి సమస్య పరిష్కారం అయిపోతుందా? ఇప్పుడు కృష్ణాంజనేయులు గారు చెప్పి చెప్పినట్లుగా నిజంగా వైకుంఠ ఏకాదశి స్టార్టింగ్ కి ముందు డీజీపీ గారు కానీ లేదా అక్కడ ఉన్న లోకల్ అధికారులు కానీ ఎక్కడైనా ఎస్పీ గారు ఎస్పీ గారు ఎక్కడ సమీక్ష చేసిన దాఖలాలు మనం ఎక్కడా చూడలేదు. ఈ రకంగా అసమర్థ అసమర్థతతో ప్రభుత్వ పాలన నడుస్తుంది. ఈ రకంగా ప్రజలను ఇబ్బందులు పెడుతున్నారు. ఆరుగురి మరణానికి కూటమి ప్రభుత్వమే కారణం తప్ప, ఎందుకంటే నిన్న మనం అందరం కూడా చూసాం, ఆ అనిత గారు హోంమంత్రి గారు కుట్రకోణం ఉంది అంటారు. అసలు మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు రెండు వేలు పట్టని చోట నాలుగు వేల మందిని కూర్చోబెట్టి వాళ్ళందరినీ కూడా దాంట్లో క్లియర్గా ఇందాక పెద్దలు వెంకటేశ్వర గారు చెప్తున్నారు రకరకాల ఆ అభిప్రాయాలు వాటి మీద వస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి అని చెప్పి. కానీ నిన్న ఒక పత్రికలో జనసేన నాయకులు ఒకళ్ళు వచ్చి యాభై మందిని బయటికి పంపించమంటే అక్కడ డిఎస్పీ గారి మీద ఒత్తిడి తీసుకొస్తే, అక్కడ డిఎస్పీ గారు, ఎందుకంటే తిరుపతి ఎమ్మెల్యే గారు జనసేన ఎమ్మెల్యే గారు, ఒత్తిడి తీసుకొస్తే, అంటే ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారని నేను చెప్పను, ఆ పేపర్లో వచ్చిన విషయం జనసేన నాయకులు ఒత్తిడి తీసుకొస్తే ఆ యాభై మందిని పంపించే క్రమంలో వీళ్ళందరూ కూడా వాళ్ళనే ఎందుకు పంపుతున్నారు, మమ్మల్ని ఎందుకు పంపరు అని చెప్పి గొడవ పడ్డారు అని చెప్పి ఒక వాదన కూడా ఉంది. ఇలా రకరకాల వాదనలు ఉన్నాయి. వీటన్నిటి మీద విచారణ జరిపి దోషులు కరెక్ట్గా ఎవరైనది అనేది ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళని బయటకు తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ ప్రభుత్వం అటువంటి చర్యలు తీసుకుంటున్న దాఖలాలు ఎక్కడా కనిపించట్లేదు మనకి. ఎంతసేపు కూడా క్షమాపణలు చెప్పండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం, మేము ఆ ఎవరైతే మృతి చెందిన వారు ఉన్నారో వారి కుటుంబాలకు న్యాయం చేసాం. ఖచ్చితంగా న్యాయం చేయవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి న్యాయం చేస్తారు, అది చేయవలసిన బాధ్యత ప్రభుత్వానికి. కానీ దాన్ని ఏదో ఎవరో చేయనట్లుగా మేమే చేసినట్లుగా చూపించడం అనేది మరి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇక్కడ చేయవలసింది ఈ సంఘటన జరిగిన వారు ఎవరైతే ఉన్నారో కరెక్ట్గా బాధ్యుల్ని బయటకు తీసుకొచ్చి వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళు శిక్షలు పడేటట్టు చూడాలి. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలనే దాని మీద మేము అడుగుతున్నాం తప్ప ఇందులో రాజకీయాలు చేద్దామనో, ఎందుకంటే జరిగిన సంఘటన దురదృష్టకరమైన సంఘటన, దాని మీద రాజకీయాలు చేద్దామనే ఉద్దేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడా లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి చెత్త రాజకీయాలు చేయదు.
ఓకే, ఎస్ సురేంద్ర నాయుడు గారు.
మేడం ఆశ.